పేదల ఇంటి దగ్గరికి సంక్షేమ పథకాలు అందుతుంటే పచ్చ బ్యాచ్ తట్టుకోలేకపోతోంది. నిస్వార్థంగా మానవతా సేవా దృక్పథంతో పనిచేస్తున్న వాలంటీర్లపై లోకేష్ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నాడు. TDP అధికారంలోకి వస్తే వాలంటీర్లను తొలగిస్తారట.
ఇన్ఫాక్ట్ రాజ్యాంగంలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండదు. మంగళగిరిలో జరిగింది. కొంతమంది మాకు సెంట్ స్థలాలు వద్దు, మేము ఎక్కడ నివసిస్తున్నాం అక్కడనే ఇవ్వండి అన్నారు. వాలంటీర్ వచ్చి ఓకే వేరే దానికోసం తీసుకుంటున్నాం, ఆధార్ నంబర్ ఇవ్వండి, ఏలుముద్ర పెట్టండి అని మీరు దాంట్లో రాయేసుకుంటున్నారు సెంట్ స్థలాలు ఒప్పేసుకుని అడిగడానికి. అది ప్రమాదం కదా. అలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై, అది జరగట్లేదు.
అంటే ప్రజలకు మంచి జరగడం చంద్రబాబు ముఠాకు నచ్చడం లేదు. తమకు 60 లక్షల మంది కార్యకర్తలున్నారని చెబుతున్న లోకేశం జన్మభూమి కమిటీలను మళ్లీ ప్రవేశపెట్టి అవినీతిని ప్రోత్సహించి ప్రజల్ని దోచుకుంటామని బాహాటంగానే చెబుతున్నాడు. గతంలో జన్మభూమి కమిటీల పేరుతో గ్రామాలకు గ్రామాలను ఎలా పీక్కుతిన్నారో అందరికీ తెలుసు. వీరికి ఎప్పుడూ పేదలు బాగుపడడం ఇష్టం లేదు. కానీ ఒకటి మర్చిపోతున్నారు, పార్టీలకు అతీతంగా పథకాలు ఇవ్వడం కేవలం జగనన్నకే సాధ్యం. అందుకే ప్రతి గడపతో పాటు జనం గుండె చప్పుడు ఒకటే, జగనన్నే కావాలి, మళ్లీ రావాలి.